అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ అవమానాన్ని సహించని తండ్రి. వంటగదిలో జ్వరంతో బాధపడుతూ పనిచేస్తున్న భార్య సుగుణని చూస్తుంటే మారుతీరావు గారి గుండె తరుక్కుపోతోంది.
కొద్దిసేపటి క్రితం కొడుకు కఠినంగా మాట్లాడిన ఒక్కొక్క మాట ఇప్పటికీ అతని చెవుల్లో ధ్వనిస్తున్నాయి. తండ్రి ఆరోగ్యంగా ఉండి ఉద్యోగం చేస్తున్నప్పుడు నెలనెలా జీతం తెచ్చేవాడు, ఇంటిని నడిపేవాడు. అప్పుడు తండ్రి అడగక మునుపే తల్లి తండ్రి చెప్పిన ప్రతి పని చేసి పెట్టేవాడు కొడుకు నరేష్. అందుకే కొడుకు తన మాటను బాగా వింటాడనే భరోసా ఉండేది తండ్రికి. కానీ కొద్ది నెలల క్రితం మారుతీరావు గారికి గుండెకు సర్జరీ జరగడంతో ఇప్పుడు ఇంట్లో ఉంటూ రెస్ట్ తీసుకుంటున్నారు. ఈరోజు కొడుకును తనకు మరియు జ్వరంతో బాధపడుతున్న భార్య సుగుణకు కావలసిన మందులు తీసుకుని రమ్మని అడిగారు. నాన్నా, మీవి గుండెకు సంబంధించిన మందులు ఎక్కువ రేటు ఉంటాయి. అమ్మకు మందులు కావాలి అంటే నా వద్ద అంత డబ్బు లేదు. ఐదు రోజులు ఆగితే మీ పెన్షన్ వస్తుంది, ఆ డబ్బుతో తెచ్చి పెడతాను అన్నాడు కొడుకు. ఒక ఐదు రోజులు మందులు వేసుకోకున్నా ఏమీ చావర్లేండి అంటూ మాట్లాడాడు. ఏమిట్రా నాన్నతో ఆ మాటలు అంటూ వంటగది నుంచి సుగుణ బయటికి వచ్చింది. నేనేమన్నానమ్మా అన్నాడు కొడుకు. ఇలా అందరి సంభాషణ జరుగుతూనే ఉంది. అంతలో కోడలు కావ్య తన కొడుకుతో గది నుండి బయటికి వచ్చింది. ఇక బయలుదేరదామా, సినిమా మొదటి నుండి చూస్తేనే బాగుంటుంది అన్నది. సరే అంటూ, అమ్మా మేము రాత్రి డిన్నర్ కూడా బయటే తినేస్తాము అన్నాడు తల్లితో. కొడుకును ఎత్తుకుని ఆడిస్తూ నరేష్ బయటికి వెళ్ళి బండిపైన కొడుకును కూర్చోబెట్టాడు. భార్య కూడా బండిపైన కూర్చున్నాక ముగ్గురూ వీకెండ్ ఎంజాయ్ చేయటానికి వెళ్లారు. కొడుకు మాట్లాడిన మాటలు మారుతిగారు సుగుణ జీర్ణించుకోలేకపోతున్నారు. తల్లి తండ్రితో ఇలా మాట్లాడింది మన కొడుకేనా అనుకున్నారు ఇద్దరూ. రోజులాగే అత్తగారు జ్వరంతో బాధపడుతున్నా కోడలు ఏమీ వండకుండానే వెళ్ళిపోయింది. ఇక తప్పదన్నట్టు అంత జ్వరంలోనూ సుగుణ తనకు తన భర్తకు రాత్రికి వండుతుంది. చిన్నతనంలో నరేష్కు ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు తన కోసం మందులు తీసుకురావడానికి చాలా దూరం నడుస్తూ వెళ్ళి మందులు తెచ్చేవారు నరేష్ తండ్రి. కొడుకు జ్వరం తగ్గేదాకా నిద్ర పట్టేది కాదు ఇద్దరికీ అనుకుంటూ వంట చేస్తున్న సుగుణ ఆలోచిస్తుంది.
ఈరోజు కొడుకుకు సినిమాకు వెళ్ళడానికి డబ్బులున్నాయి, కానీ తల్లి తండ్రికి మందులు తీసుకురావడానికి డబ్బులు లేవు అనుకుంటూ వంట పూర్తి చేసి తనకు తన భర్త కోసం తినడానికి భోజనం గదిలోకి తీసుకువచ్చింది. మారుతి గారు విచారంగా కూర్చొని ఉండటం గమనించిన సుగుణ, ఏమండి దిగులు పడకండి, రేపు బ్యాంకు వెళ్ళి డబ్బు తెస్తాను, అలాగే మీ మందులు కూడా తీసుకువస్తాను అన్నది భర్తతో. నా దగ్గర కొంత డబ్బు ఉంది సుగుణ, నేనే రేపు వెళ్ళి మందులు తెస్తాను. నేను ఆలోచించేది మన కొడుకు ఎందుకిలా మారిపోయాడా అని. అసలే మీకు ఆరోగ్యం బాలేదు, ఎక్కువగా ఆలోచించకండి అంటూ ఇద్దరూ భోజనం చేశారు. మారుతి మరియు సుగుణలకు ఒక కొడుకు నరేష్ మరియు ఒక కూతురు అను ఉన్నారు. కొడుకు పెళ్ళయ్యింది. కోడలు కావ్య, ఒక మనవడు. కూతురికి కూడా పెళ్ళయ్యింది. కొడుకుకు మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం వచ్చినప్పుడు తల్లి తండ్రి చాలా సంతోషపడ్డారు. కొడుకుకు ఉద్యోగం వచ్చాక పెళ్లి చేసుకోమని ఒక మంచి అమ్మాయిని వెతుకుతామన్నారు తల్లి తండ్రి. కానీ నరేష్ తాను పనిచేస్తున్న కంపెనీలో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అనడంతో తల్లి తండ్రి కొడుకు సంతోషమే కోరుకున్నారు. రెండు నెలల్లో నరేష్ కావ్యల పెళ్లి చేశారు. పెళ్లి అయిన వారం తర్వాత కొడుకు కోడలు హనీమూన్ వెళ్లారు. తిరిగి వస్తూ కావ్య చాలా గిఫ్ట్స్ తీసుకువచ్చింది. కానీ అత్తగారింటి వాళ్ల కోసం కాదు, అన్నీ అమ్మగారింటి వాళ్ల కోసమే తెచ్చింది. దీని వలన మారుతి గారు సుగుణలకు కాస్త మనసు బాధగానే అనిపించింది. మేము కూడా ఇప్పుడు తన ఇంటి సభ్యులమే కదా అనుకున్నారు. కానీ కొత్తగా పెళ్ళయింది, రాను రాను తెలుసుకుంటుంది అనుకున్నారు. ఆ మరుసటి రోజు నుండే కొడుకు కోడలు ఆఫీసు వెళ్లడం మొదలుపెట్టారు. సుగుణ ప్రతిరోజు వాళ్లకు టిఫిన్, లంచ్ బాక్సులు తయారు చేసేది. నరేష్ కావ్య ఇద్దరూ ఒకేసారి ఆఫీసు బయలుదేరి వెళ్ళిపోయేవారు. కొన్ని రోజులు ఇలాగే జరిగింది. తర్వాత కొద్ది రోజులకు సుగుణకు అర్థమయ్యింది, తమ కోడలికి అత్తగారితో కలిసి పనిచెయ్యడానికి, అత్తగారితో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు అని. రోజూ భర్తతో ఉదయమే ఆఫీస్ వెళ్ళిపోయేది. భర్తతోనే కలిసి ఇంటికి తిరిగి వచ్చేది. కానీ సరాసరి తన గదిలోకి వెళ్ళిపోయేది. తల్లికి లేదా స్నేహితులకు ఫోన్ చేసి మాట్లాడేది, ఆఫీస్ విషయాలు చెప్పేది. కానీ అత్తగారితో మాట్లాడేది కాదు. కొడుకు కోడలి కోసం రాత్రిళ్ళు డిన్నర్ కూడా సుగుణనే తయారు చేసేది. కోడలు కేవలం తినడానికి గది నుండి బయటికి వచ్చేది. భోజనం చేసిన తర్వాత గదికి వెళ్ళిపోయేది. అస్సలు అత్తగారితో మామగారితో మాట్లాడేది కాదు. మొదట్లో కొత్త ఇల్లు, కొత్త వాతావరణం తెలుసుకుంటుందిలే అనుకున్నారు. కానీ పెళ్లి అయిన ఒక సంవత్సరం తర్వాత కొడుకు పుట్టాడు. అయినా కోడలు అలాగే ప్రవర్తించేది. ఎప్పుడైనా ఆడపడుచు ఇంటికి వచ్చినా కావ్య అలాగే ప్రవర్తించేది.
అను తల్లితో చాలాసార్లు చెప్పింది, అమ్మా, నేను ఇంటికి వచ్చినా అస్సలు వదిన గది నుండి బయటికి రాదు, నాతో మాట్లాడదు అని. కోడలి ప్రవర్తన తల్లి తండ్రికి నచ్చేది కాదు. సమయం గడుస్తూ ఉండగా మారుతి గారు రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యాక మారుతి గారు మరియు సుగుణ ఒక పార్కులో యోగా క్లాసెస్ జాయిన్ అయ్యారు. సాయంత్రాలు మారుతి గారు ఏదన్నా పుస్తకం చదువుతూ కూర్చునేవారు. రిటైర్ అయ్యాక జీవితం బోర్ కొట్టకుండా జీవితాన్ని గడపాలని చాలా ప్లాన్లు చేసుకున్నారు. కానీ విధి ఇంకోలా మారింది. కొద్ది రోజుల్లోనే మారుతి గారికి గుండెకు సర్జరీ చేయవలసి వచ్చింది. రిటైర్మెంట్ ద్వారా వచ్చిన డబ్బులన్నీ ఆపరేషన్కు ఖర్చయిపోయాయి. డబ్బంతా ఖర్చయిపోగానే ఇంట్లో మారుతి గారికి గౌరవం కూడా తగ్గిపోయింది. పింఛను వల్ల వచ్చే డబ్బు మందులకు సరిపోతున్నాయి. కాస్తో కూస్తో మిగిలింది దాచిపెట్టేవారు. గతాన్ని గుర్తు చేసుకుంటూ మారుతి గారు మందులు తీసుకురావడానికి బయలుదేరారు. ఇదేనా మనిషి జీవితం? డబ్బు లేకపోతే కడుపున పుట్టిన పిల్లలు కూడా గౌరవం ఇవ్వరు. మందులు తీసుకుని ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు దారిలో జిలేబీ షాపు కనపడింది. సుగుణకు జిలేబీ చాలా ఇష్టం అనుకుంటూ మందులు కొన్న తర్వాత మిగిలిన కొద్ది డబ్బుతో జిలేబీ కొని ఇంటికి తీసుకువెళ్లారు. సాయంత్రం కొడుకు కోడలు ఆఫీసు నుండి ఇంటికి తిరిగి వచ్చారు. తల్లి తండ్రి జిలేబీ తినడం చూసిన కొడుకు, నా ముందు ఆరోగ్యం బాగాలేదని డ్రామా చేస్తారు, మరి ఈ జిలేబీ ఎందుకు తింటున్నారు? అయినా ఇంత దొంగబుద్ధులు ఎందుకు మీకు అంటూ తండ్రిపై విరుచుకుపడ్డాడు. బాబూ నరేష్, నేను మందుల కోసం వెళ్ళాను. దారిలో జిలేబీ షాప్ కనపడింది. మీ అమ్మకు ఇష్టమని తీసుకొచ్చాను అన్నారు మారుతి గారు. కానీ నిన్న అత్తయ్యకు ఆరోగ్యం బాగాలేదు అన్నారు, అలాగే మందులకు డబ్బు లేదు అన్నారు కదా, మరి జిలేబీ కొనడానికి మందులు కొనడానికి డబ్బులు ఎలా వచ్చాయి అన్నది కోడలు. నా వద్ద కొంత డబ్బు ఉండింది కావ్య, వాటితోనే ఇవన్నీ తెచ్చాను. అయినా వీటి గురించి నీకు వివరణ ఇవ్వవలసిన అవసరం నాకు లేదు అన్నారు మారుతి గారు. నాన్న, ఇలాంటి దుబారా ఖర్చులు ఎందుకు చేస్తున్నారు? మేమిద్దరం రోజంతా కష్టపడి సంపాదిస్తున్నాం, మీరేమో ఖర్చు చేస్తున్నారు. ఒకవైపు మీ ఆపరేషన్ వలన రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బంతా ఖర్చయిపోయింది. పైపెచ్చు ఈ మందుల ఖర్చు. వీటి వలన మీ ఇద్దరూ మాపై చాలా భారంగా మారారు అన్నాడు కొడుకు. ఇంట్లో కూర్చుని పుస్తకాలు చదవకపోతే ఏదైనా ఉద్యోగం చెయ్యొచ్చు కదా, కాస్త సంపాదించొచ్చు కదా. చేతులు కాళ్ళు బాగున్నంత వరకు పనికిరాని వస్తువులా ఇంట్లో ఇలా పడుండడం దేనికి అంది కోడలు. కొడుకు కోడలు మాట్లాడే మాటలను విని మారుతీరావు దంపతులు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు.
అలా మాట్లాడుతున్నారేంటి ఇద్దరూ? ఏ నరేష్, తల్లి తండ్రి అప్పుడే భారంగా మారారా మీకు అన్నది సుగుణ. భారం కాకపోతే ఇంకేమిటి అత్తయ్యా? ఇంట్లో ఉండే పనిలేని ఏ మనిషైనా వేరే మనిషిపైన భారమే కదా. బయటికెళ్ళి కావాల్సిన వస్తువులు కొన్నప్పుడు ఉద్యోగం ఎందుకు చెయ్యలేరు మామయ్య? అడిగింది కోడలు. కోడలి నోటి నుండి ఇంత అవమానకరమైన మాటలను వింటున్న మారుతి గారికి ముళ్ళ మీద నిలబడినట్టుగా ఉంది. కొడుకు వైపు చూశాడు. భార్య మాటలను ఏకీభవిస్తున్నట్టు నిలబడ్డాడు నరేష్. ఏ వ్యక్తి అయితే ఇన్నాళ్ళు కుటుంబాన్ని పోషించాడో, పిల్లలకు ఎటువంటి లోటు లేకుండా భవిష్యత్తును తీర్చిదిద్దారో అలాంటి మనిషిని కొడుకు కోడలు ఇంతలా అవమానిస్తున్నారా అనుకుంటూ సుగుణ కన్నీళ్లతో గదికి వెళ్లడానికి వెనక్కు తిరిగింది. అప్పుడే ఇంటి గుమ్మం వద్ద తన అన్నయ్య వదిన నిలబడి ఉన్నారు. వాళ్ల ముఖాలు చూస్తేనే అర్థమయ్యింది ఇప్పటిదాకా ఇంట్లో జరిగిన గొడవ వాళ్ళు విన్నారని. అన్నయ్యను చూసిన సుగుణకు కన్నీళ్లు ఆగలేదు. ఆ రోజు రాత్రి వాళ్ళు మారుతీగారి ఇంట్లోనే ఉన్నారు. మరుసటి ఉదయం నరేష్ కావ్య ఆఫీస్ వెళ్ళిపోయారు. సుగుణ తన భర్తతో చెప్పింది, ఇంత అవమానాలను ఎదుర్కొంటూ ఇంకా ఈ ఇంట్లో ఉండలేమండి అన్నది. సుగుణ, కాస్త ప్రశాంతంగా ఉండమ్మా అన్నాడు తన అన్నయ్య. సుగుణ, ఈ ఇల్లు బావగారి కష్టార్జితంతో కట్టుకున్నది. ఈ ఇంటిని వదిలి ఎక్కడికి వెళ్ళిపోతారు? నిజంగా వెళ్ళదలిస్తే అది నీ కొడుకు కోడలు వెళ్ళాలి అన్నాడు సుగుణ అన్నయ్య. తన అన్నయ్య మాటలు చాలా ధైర్యాన్ని ఇచ్చాయి మారుతీ దంపతులకు. సుగుణ అన్నయ్య వదినలు సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక ఇంట్లో నిశ్శబ్ద వాతావరణం. రోజులు అలాగే గడుస్తున్నాయి. తండ్రిని ఇన్ని మాటలని కొంచెం కూడా సిగ్గు లేకుండా తల్లి చేత వండిన టిఫిన్, లంచ్ తినేవారు కొడుకు కోడలు. సంఘటన జరిగిన తర్వాత మారుతి గారు ఇంట్లో మౌనంగా ఉండేవారు. ఏం ఆలోచిస్తున్నారో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. రోజు ఉదయం ఇంటి నుండి వెళ్ళేవారు, సాయంత్రానికి తిరిగి చేరుకునేవారు. సుగుణ అడిగినా కూడా సమయం వచ్చినప్పుడు సమాధానం చెబుతాననేవారు. ఒకరోజు ఇంట్లో మారుతి గారు చిన్న పార్టీ అరేంజ్ చేశారు. చాలా దగ్గరి స్నేహితులను పిలిచాడు. చాలా రోజుల తర్వాత ఇంట్లో సంతోష వాతావరణం నెలకొంది. సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చిన కొడుకు కోడలు ఇంట్లో ఇంతమందిని చూసి ఆశ్చర్యపోయారు. నాన్న, ఎందుకు పార్టీ ఇస్తున్నారు? స్నేహితులనందరినీ పిలిచారెందుకు? అడిగాడు నరేష్ తండ్రిని. అంత తొందరెందుకు? ఇంకొద్దిసేపట్లో నీకే తెలుస్తుంది అన్నారు మారుతీగారు. అంతలో ఒక స్నేహితుడు, ఇప్పటికైనా పార్టీ ఎందుకు ఇస్తున్నావో చెప్పు మారుతి అని అడిగాడు.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. మీరు ఊహించి ఉండరు, పని లేకుండా నిస్సహాయంగా ఇంట్లో ఉన్న నాకు ఉద్యోగం దొరికింది. ఇప్పుడు నేను ఎవ్వరికీ భారం కాను. ఇప్పుడు నేను నా కోసం మరియు నా భార్య కోసం అయ్యే ప్రతి పైసాను సొంతంగా ఖర్చు చెయ్యగలను. ఇంట్లో పడి ఉన్న పనికిరాని ముసలివాడినని చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. ఇలా చెబుతున్నప్పుడు కొడుకు కోడలు వంక చూశారు మారుతీగారు. నా బాల్యమిత్రుడు గిరిధర్ వలన నాకు ఉద్యోగం దొరికిందని స్నేహితుడు వైపు చూపించి చెప్పారు. గిరిధర్ తన ఆఫీసులో నాకు అకౌంటెంట్ ఉద్యోగం ఇచ్చాడు. జీతం కూడా ఎక్కువే, అందుకే పార్టీ ఇస్తున్నాను అన్నారు మారుతి గారు. కంగ్రాచ్యులేషన్స్ మారుతి అంటూ అందరూ డిన్నర్ చేశారు. అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయాక కొడుకు కొడలిని పిలిచి, బాబు నరేష్, ఈరోజు నువ్వు ఒక స్థాయిలో ఉన్నావంటే దానికి కారణం నీ తల్లి తండ్రి త్యాగమే. నువ్వు ఒక విషయం మర్చిపోయావు. నేను రిటైర్ అయ్యేదాకా ఇల్లు నా జీతంతోనే గడిచేది. మీరిద్దరూ మీ జీతాలు దాచుకునేవారు. ఒక్క పైసా కూడా ఇంటికి వాడేవారు కాదు. ఈరోజు మందుల కోసం నీ డబ్బు ఖర్చు చేయవలసి వస్తే ఎన్ని అవమానకరమైన మాటలు మాట్లాడారు. ఇక నీకు ఇప్పుడు మా అవసరం లేకపోవచ్చు, కానీ మా ఇద్దరికీ ఒకరి అవసరం ఇంకొకరికి చాలా ఉంది. నరేష్, మీ ఇద్దరికీ పది రోజుల గడువు ఇస్తున్నాను. ఇక నేను కష్టార్జితంతో కట్టుకున్న నా ఇంట్లో ఇష్టమొచ్చినట్లు ఉండాలనుకుంటున్నాను. నన్ను పనిలేని వాడినని అవమానించిన వారిని నేను నా ఇంట్లో అస్సలు సహించను. ఇక నేను అవమానాలను సహించను అని కోపంగా అన్నారు. తండ్రి మాటలు విన్న నరేష్ కావ్య నోళ్లు తెరిచేశారు. వాళ్లకు తెలుసు ఇంత పెద్ద నగరంలో ఇంటి అద్దె నెల జీతంలో సగముంటుందని. నరేష్ కావ్యకు సైగ చేశాడు క్షమాపణలు కోరమని. ఇద్దరూ తల్లి తండ్రి కాళ్ల మీద పడ్డారు. మమ్మల్ని క్షమించండి, మా వలన పొరపాటు జరిగింది. అమ్మా నువ్వైనా చెప్పు అన్నాడు కొడుకు. మీ పట్ల అసలు కోపం లేదు, కానీ మీ నాన్నగారు చెప్పేది సబబుగానే ఉంది కదా. నా భర్తను అవమానించారు మీరు. నాకు తన ఆత్మాభిమానం చాలా ముఖ్యమన్నది తల్లి. మేమిద్దరం ఉన్నంతవరకు ఈ ఇంటిపై కేవలం మాకు మాత్రమే హక్కు ఉంటుంది. ఎవరన్నా ఒంటరిగా మిగిలినప్పుడు వాళ్ళ బాధ్యత నీది. నీ బాధ్యత నువ్వు సరిగ్గా నిర్వర్తించలేదో అప్పుడు సమయానికి తగ్గట్టు నిర్ణయం తీసుకోవలసి వస్తుంది. కానీ ప్రస్తుతానికి ఈ ఇంట్లో ఉండే అర్హతను కోల్పోయారు మీరు. ఈరోజు కొడుకు కోడలికి వారు చేసిన తప్పు తెలిసి వచ్చింది. కానీ తండ్రిని అవమానించినందుకు మూల్యం చెల్లించుకోవలసి వచ్చింది. కొడుకు కోడలిని సరైన దారిలో పెట్టడానికి మారుతి గారు చేసిన పనిని మీకు సబబుగానే అనిపిస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.